మా నాన్న
నాన్న వద్దన్నాడా? ఏంటిది? ఆపిల్ వద్దన్నాడా? రమేష్ తినేసాడా? ఓకే. నీ తిన్నాడా?
దెబ్బలు పడతాయి.
ఎందుకు కొనుక్కొచ్చింది నేనైతే నాకు దెబ్బలు దేనికి? నా కాయలు నా ఇష్టము, నేను తింటా.
మరి నాన్న కొనుక్కున్నాడు కదా, నాన్నదే కదా అది, నీదా? అయాన్షుదా? నువ్వు తింటున్నావా అయాన్ష్ది? అయాన్ష్కి ఎక్కడిది? ఎవరిచ్చారు అయాన్ష్కి? పాప తినేసింది. Ayansh తినేసింది, అయిపోయింది. నువ్వు ఇంకోటి తిందులే, అయిపోయింది. పాప తినేసింది.
అది పావుకాయ తిన్నది నోట్లో మొత్తం కుక్కింది.
ఎందుకే అలా వాడు అడిగినప్పుడు ఇవ్వకుండా అంతా కుక్కేసుకుని నోట్లో అలా చేయకపోతే అన్నకి ఇవ్వచ్చు కదా aadhya. తినేసిందా? బ్యాడ్ గర్ల్, బ్యాడ్ గర్ల్ తినేసింది. నోట్లో పెట్టుకుని ఉంది Ayansh. ఇప్పుడు తినకపోతే అప్పుడు చెప్దాం దాని పని. అది నమిలేసి మింగే అయిపోతే అప్పుడు దాని పని చెప్దాం. ఓకే, అంతా చూపిస్తుంది.
తర్వాత చూపిస్తుందిలే తిన్న తర్వాత. తినకపోతే దాని పని నేను చెబుతా కదా.
అంత తినకపోతే అప్పుడు aadhya అన్నం తినివ్వలేదు, నువ్వు తినలేదు, ఎందుకు మా అలా చేసావు?
అదిగో ఏ
నోట్లో తీసి పెడుతున్నావు అన్నకి, తప్పుమా. తినకముందు అడిగాడు కదా అన్న, అప్పుడు ఇవ్వచ్చు కదా. చిచ్చి చిచ్చి
పాప తినేసింది. అమ్మ పాప నా తినేసింది.
చిచ్చి యాకీ గర్ల్.
నాన్న
ఇంకా రెండోసారి యాపిల్ తినలే నిన్ను చూస్తే ఎవడు.
ఏంటమ్మా అది? అట్లా అట్లా ఏమంటారు?
అంబియా
అంబ్రిల్లా కాదు, అబ్రకదబ్రా.
అంబియా
అంబ్రిల్లా కాదు, అబ్రకదబ్రా.
అంబియా
అబ్రకదబ్రా చెప్పు.
అంబియా.
అబ్రా. చెయ్యి మళ్ళీ మ్యాజిక్ చెయ్యి.
బరో.
హ్యాపీ తింటున్నా.
యాపిల్ తింటున్నావా? కొరికావా? కొరికితే ఏమైంది?
అబ్బు వచ్చింది.
అబ్బు వచ్చిందా కొరికితే?
అద్దు అబ్బు అద్దు అబ్బు తగ్గిపోయింది.
అబ్బు తగ్గిపోయిందా మ్యాజిక్ చేస్తే?
ఆకుని.
నాన్న బ్యాండేజ్ చేశాడా? ఓకే.
నేను.
Ayansh బ్యాండేజ్ చేసుకున్నావా నువ్వు?
అబ్బాయి పెట్టు నా ఇన్న నా పని కొత్త కొత్త
సారీ చెప్పు అన్నకి.
మీరు ఫ్రెండ్స్ అంటావు కదా, అది
ఎవరెవరు ఫ్రెండ్స్ aadhya? ఎవరు ఫ్రెండ్స్? అక్క వాళ్ళ ఫ్రెండ్సా? నీ ఫ్రెండ్స్ ఎవరు? శ్రియానా? శ్రియా ఎవరు? నువ్వా? నీ పేరేంటి? శ్రియానా? మొత్తం పేరు చెప్పు. శ్రియా. శ్రియానా నీ పేరు? మరి aadhya అంటే ఎవరు?
నేను గుంట పాప.
గుండు పాప నువ్వు?
అవును, గుండు పాప.
అన్న గుండు బాస్.
నేను గుండు పాప.
అవునా? ఎవరు చెప్పారు నువ్వు గుండు పాప అని? ఎవరు చెప్పారు నువ్వు గుండు పాపని?
నేను
నువ్వు చెప్పావా?
గుండు పాప.
శ్రియా గుండు పాపనా? శ్రియా కాదమ్మా, శ్రీ. Ayansh?
సాయి.
సాయా? ఓకే.
సాయి.
ఎవరు పిలుస్తారు అలా?
సాయి.
<laughs>